కొత్తపేట ఆంజనేయ స్వామి గుడి గుంటూరు కొత్తపేట చూస్తున్నారు ఆంజనేయ స్వామి గుడి ఇటుగా లెఫ్ట్ టర్న్ తీసుకున్నట్లయితే మనం నాజు సెంటర్కి వెళ్ళిపోతాం ఇది నాజు సెంటర్ అనమాట నాజ్ సెంటర్ గుంటూరు సిటీ మొత్తం మీద పెద్ద సెంటర్ ఎనిమిది రోడ్ల జంక్షన్ ఇది ఇటు నుంచి బస్ స్టాండ్ వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్ వెళ్ళాలన్నా ఉమెన్స్ కాలేజ్ వెళ్ళాలన్నా కొత్తపేట వెళ్ళాలన్నా కేంద్రం నాజు సెంటర్ అందుకని వర్తక వాణిజ్య కేంద్రాలు కూడా నాజు సెంటర్లు ఎక్కువగా ఉంటాయి సినిమా హాల్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ ఎక్కువ వ్యాపార సంస్థలు ఎక్కువగా ఉంటాయి అదేవిధంగా ఇటు లెఫ్ట్ ఈ టర్న్ తీసుకున్నట్లయితే ఉమెన్స్ కాలేజీ కూడా ఉంది ఉమెన్స్ కాలేజీ నుంచి డైరెక్ట్గా ఏసీ కాలేజీ వెళ్ళిపోవచ్చు అనమాట ఈ విధంగా నగరం నడిబొడ్డులో ఉంది నాజ్ సెంటర్ మీరు చూస్తున్నారు గుంటూరు పురపాలక సంఘంగా పద్దెనిమిది వందల అరవై ఆరులో ఏర్పడింది తర్వాత రెండవ గ్రేడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మొదటి గ్రేడు తర్వాత స్పెషల్ గ్రేడుగా ఏర్పాటైంది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నగరపాలక సంస్థగా మారిందనమాట గుంటూరు మున్సిపాలిటీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నగరపాలక సంస్థ అంటే కార్పొరేషన్కి మారింది అప్పటి నుంచి అభివృద్ధి పథంలో ముందుకు దూసుకు వెళ్తుందనే చెప్పాలి రెండు వేల పన్నెండులో గుంటూరు సమీప గ్రామాలని పది గ్రామాలని కలిపి నగరపాలక సంస్థలు విలీనం చేశారు వార్డులు దాదాపుగా యాభై రెండు పైగా ఉన్నాయి రోడ్లు బస్సు స్టేషన్లు పార్కులు ఈ విధంగా అన్ని రకాలు కూడా అభివృద్ధి చేశారు కార్పొరేషన్ అయిన తర్వాత నేషనల్ అర్బన్ పారిశుధ్య విధానం రెండు వేల పది సంవత్సరం నగరపాల సంస్థను సుందరవనంగా ఉంచినందుకు గాను జాతీయ స్థాయిలో నలభై రెండవ స్థానం ఇచ్చారు గుంటూరు నగరపాల సంస్థ కార్పొరేషన్కి అంటే దేశం మొత్తం మీద నలభై రెండవ కార్పొరేషన్గా ఎన్నికయింది గుంటూరులో దాదాపుగా పది లక్షల పైగా జనాభా ఉన్నారు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఒకప్పుడు గార్తపొరి తరువాత గుంట్లపొరి గుంటూరు ఈ విధంగా పేరు రూపాంతరం చెందిందనమాట గార్తపూరి గుంట్లపూరి గుంటూరు ఈ విధంగా పేరు మారింది పేరు ఏదైనా సరే ఊరు అదే ఊరు కాబట్టి మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా మారింది కాబట్టి కార్పొరేషన్ తగిన విధంగా రోడ్లు విస్తరణ ఇవన్నీ చేశారు చూడండి నాజు సెంటర్ ఎనిమిది రోడ్ల కోడలి గుంటూరు నాజు సెంటర్ మీరు చూస్తున్నారు గుంటూరు టూ ఎమ్మెల్యేగా గళ్ళా మాధవి తెలుగుదేశం పార్టీ నుంచి ఇటీవల జరిగిన ఎన్నికలు గెలిచారు అదేవిధంగా పాతబస్తీ గుంటూరు వన్ నసీర్ అహ్మద్ గుంటూరు వన్ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా గెలుపొందారు ప్రతిబాడు నుంచి రామాంజనీయులు ఎమ్మెల్యే గెలుపొందారు తెలుగుదేశం పార్టీ నుంచి ఈ విధంగా ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యేగా గెలిచి సేవలు అందిస్తున్నారు ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుకు దూసుకు చెప్పాలి అదేవిధంగా గుంటూరు కార్పొరేషన్కి కావేటి మనోహర్ నాయుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు కావేటి మనోహర్ నాయుడు కార్పొరేషన్ మేయర్గా పనిచేస్తున్నారు వైఎస్ఆర్సీపీ కావేటి మనోహర్ నాయుడు ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం జనసేన బీజేపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ సీనియర్ నాయకులు హేమహేమీలు పనిచేస్తున్నారు ఈ విధంగా రాజకీయంలో ఎంతో ముందుకు తీసుకెళ్తుంది అదేవిధంగా గుంటూరు ఎంపీగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పనిచేస్తున్నారు మోడీ ప్రభుత్వంలో కేంద్రంలో మంత్రిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీ పనిచేస్తున్నారు కేంద్రంలో వీళ్ళందరి కలయిక వల్ల గుంటూరు మరింత ముందుకు తీసుకెళ్తుందనే చెప్పాలి ఎమ్మెల్సీ అభ్యర్థిగా రావు పనిచేస్తున్నారు పట్టబదుల నుంచి ఎల్డిఎఫ్ నేత రావు ఉపాధ్యాయ సంఘం నేత లక్ష్మణ్ రావు ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు వాళ్ళు విద్యా కార్యక్రమాల్లో ఉపాధ్యాయ సంఘాల్లో నాయకత్వం కలిగిన లక్ష్మణరావు చురుగ్గా పాల్గొంటున్నారు వారి సమస్యల మీద కూడా లక్ష్మణరావు ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు మనం మండలి కూడా చూస్తున్నాం ఏదైనా సరే ప్రజా సమస్యల్ని ప్రతిధ్వనించే విధంగా మాట్లాడే వారిలో లక్ష్మణరావు గుంటూరులో ఒకరిగా చెప్పుకోవచ్చు ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు గుంటూరులో మనం చూడవచ్చు అనమాట అది గుంటూరు ప్రత్యేకత ఏదైనప్పటికీ గుంటూరు మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకోవాలి ఎందుకంటే కార్పొరేషన్ అయింది కాబట్టి పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా మరింత సౌకర్యాలు అభివృద్ధి కార్యక్రమాల ముందుకి వెళ్ళాలని చాలామంది చూస్తున్నారు ఇక్కడ కాలేజీలు అధికంగా ఉంటాయి ఏసీ కాలేజీ హిందూ కాలేజీ ఉమెన్స్ కాలేజీ స్టేట్ లైబ్రరీ కూడా గుంటూరులో కనిపిస్తుంది ఈ సందు చివరిగా వెళ్ళిపోయినట్లయితే మనకి ఉమెన్స్ కాలేజీ వస్తుంది ఉమెన్స్ కాలేజీ దాటిన తర్వాత ఏసీ కాలేజీ వస్తుంది ఏసీ కాలేజీ ఎదురుగానే స్టేట్ లైబ్రరీ ప్రాంతీయ గ్రంథాలయం ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయం కూడా ఏసీ కాలేజీ ఎదురుగానే మనం చూడవచ్చు ఈ విధంగా అన్ని పార్టీల నాయకులు నేతలు ఉన్నారు అదేవిధంగా కౌలు పరంగా చూస్తే కరుణశ్రీ జంజాల పాపయ్య శాస్త్రి కూడా కరుణశ్రీ డాక్టర్ జంజాల పాపయ్య శాస్త్రి గుంటూరు చెందిన మేధావిగా చెప్పుకోవచ్చు ప్రముఖ కవి సాహితీ విమర్శకులు కరుణశ్రీ ఈ విధంగా ఎందరో సాహితీ మూర్తులు ఉన్నారు గుంటూరులో జయప్రకాష్ రెడ్డి ప్రముఖ క్యారెక్టరు ఆర్టిస్టు జయప్రకాష్ రెడ్డి కూడా గుంటూరుకు చెందిన వారే ఈ విధంగా నాటకరంగంలోను సినీ రంగంలోను అన్ని రంగాల్లో కూడా ప్రముఖులు ఉన్నారు అదేవిధంగా ప్రముఖ గాయని సునీత ఉపద్రష్ట గుంటూరుకి చెందిన శ్రీమతి సునీత ఉపద్రష్ట ప్రముఖ గాయనిగా ప్రస్తుతం సినిమాల్లో ముందుకు దూసుకువెళ్తున్నారు సునీత ఉపద్రష్ట ప్రముఖ గాయని గుంటూరు నగరానికి చెందిన విద్వాంసులు సంగీత విద్వాంసరాలు సునీత ఆమె పాటలు పాడి వేలాది పాటలు పాడి ఎంతో పేరు తెచ్చుకున్నారు ఈ విధంగా నాటక రంగంలో సినిమా రంగంలో సాహిత్య రంగంలో రాజకీయ రంగంలో ఎంతో ఉద్దండలు అందించింది గుంటూరు సిటీ ఒకప్పుడు చేబ్రూల హనుమయ్య గుంటూరు నుంచి మంత్రిగా పనిచేశారు అదేవిధంగా మైనార్టీ నుంచి మహమ్మద్ జానీ కూడా పనిచేశారు కాంగ్రెస్ పార్టీ తరపు అదేవిధంగా లాల్ జాన్ భాష తెలుగుదేశం మైనార్టీ రాష్ట్ర నాయకులుగా ఎదిగి పనిచేశారు ఈ విధంగా మైనార్టీ నాయకులు రాష్ట్ర నాయకులు రైతు నాయకులు కాసరనేని కాసరనేని సదాశివరావు డాక్టర్ కాసరనేని సదాశివరావు కూడా గుంటూరు నుంచే రైతు నాయకుడిగా ఎదిగారు డాక్టర్గా కూడా పనిచేశారు ఆయన యలమంచెల శివాజీ కూడా గుంటూరు నుంచి ఒక రైతు నాయకుడిగా ముందుకు తీసుకెళ్లారు అదేవిధంగా ఎన్జి రంగా కూడా గుంటూరు కేంద్రంగా తన రాజకీయం ప్రారంభించారు